మల్లూరు నరసింహస్వామి ఆ దేవుడి మీద నమ్మకం ఉంటే, పిల్లలు లేక బాధపడే వాళ్ళైతే తప్పకుండా ఈ గుడికొచ్చి ఆ స్వామివారి దర్శనం చేసుకొని మొక్కుకోండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి. ఏ అలంకరణ లేకుండా ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకున్నామండి. స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి అండి. మా పెద్దబ్బాయినైతే అసలు కసిగా కొరికేసి ముద్దులు పెడుతుంది. దానికి ఇంకా పళ్ళు రాలేదు కాబట్టి వాడు బతికిపోయాడు. అంత క్యూట్గా కనిపిస్తుంది కానీ బాబోయ్ పెద్ద గయ్యాలి. వాటర్లో అయితే మొత్తం ఎర్త్ వామ్సే ఉన్నాయి కింద. అనుకున్నట్టుగానే వర్షం పడుతుందండి. అసలు చెప్తే నమ్మరు, గట్టిగా ఒక టూ కిలోమీటర్స్ కూడా పడి ఉండదు వర్షము. గీకిచ్చుకోనంటే గీకిచ్చుకోనని ఒకటే ఏడుపు. ఫోర్స్ఫుల్గా చేస్తే రెండు టూ టైమ్స్ ఘాటు కూడా పడింది. ఇక ఒకటే ఏడుపు, అస్సలు నిద్రపోలేదు, తినలేదు, ఫుడ్ తీసుకొచ్చింది కూడా ఒకటే ఏడుపు. ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకున్నామండి. ఇక మా మదర్ వెళ్ళి ఆ స్వామి దగ్గర కుంకుమ తీసుకొచ్చి పెట్టి దండం పెట్టుకుంది ఒక half an hour. Hi viewers, welcome back to my channel. ఈరోజు నేను మా వ్యూవర్స్ కోసం ఒక మంచి టెంపుల్ చూపించబోతున్నాను. అదే మల్లూరు స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి టెంపుల్. అసలు విశేషం ఏంటంటే మా మామయ్య వాళ్ళ పాపకి పుట్టెంటుకలండి. వాళ్ళు ఆ టెంపుల్లో తీద్దామని ప్లాన్ చేసుకున్నారు. సో ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరం కలిసి ఆ టెంపుల్కి వెళ్తున్నాం. మా ఓన్ ప్లేస్ అయిన మణుగూరు నుంచి అయితే బయలుదేరిపోయామండి టెంపుల్కి. ఎర్లీ మార్నింగ్ బయలుదేరాం. రెండు వెహికల్స్లో టిఫిన్ చేయలేదు కదా, ఒక విలేజ్లో అయితే ఆగి టిఫిన్ చేద్దామని ఫ్యామిలీ మెంబర్స్ అందరం దిగామండి. చూస్తున్నారుగా, ఈ బుడ్డి దానికేనండి పుట్టెంటుకలు, మహా గయ్యాలి. మా పెద్దబ్బాయినైతే అసలు కసిగా కొరికేసి ముద్దులు పెడుతుంది. దానికి ఇంకా పళ్ళు రాలేదు కాబట్టి వాడు బతికిపోయాడు. అంత క్యూట్గా కనిపిస్తుంది కానీ బాబోయ్ పెద్ద గయ్యాలి. తనే ఇంకొక మామయ్య వాళ్ళ చిన్న కూతురు. చెల్లి ఫంక్షన్కి అక్క అయితే ఓనియే కట్టిందండి ఏకంగా. తను పెద్దామ. ఎవరి ఫేవరెట్ టిఫిన్స్ వాళ్ళైతే ఆర్డర్ ఇచ్చేసారండి. ఒక్కొక్కరిగా టిఫిన్ అయితే కుమ్మేస్తున్నారు పొద్దున్నే. అగో చూసారా, బుడ్డి కూడా ఇడ్లీ గుమ్మేస్తుంది. మా వ్యూవర్స్ అందరికీ హాయ్ కూడా చెప్తుంది. హోటల్లో టేస్టీ టేస్టీ పూరీలు అయితే చేస్తున్నారు. మా పెద్దోడు కూడా టిఫిన్ దోశ ఆర్డర్ ఇచ్చుకొని కుమ్మేశాడు. అందరం టిఫిన్ చేయడం అయిపోయిందండి. మళ్ళీ టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయామండి. క్లైమేట్ అయితే మొత్తం క్లౌడీ క్లౌడీగా అసలు సూపర్ ఉందనుకోండి.
ఒక ఊరైతే రీచ్ అయిపోయాక రోడ్డు సైడ్ మొత్తం లారీలేనండి వరుసగా పెట్టారు. శాండ్ కోసమే మొత్తం దాదాపు ఒక రెండు వందల లారీలు ఉంటాయండి. మొత్తం చూసారా, మొత్తం ఫారెస్ట్, చిన్న చిన్న పల్లెటూర్ల నుంచి ఈ టెంపుల్కి అయితే వెళ్ళాలి. చూసారా, బయట అయితే ఘోరంగా మబ్బు చేసిందండి. ఎప్పుడు వర్షం వస్తుందో ఎలా వెళ్తామో తెలీదు. మేమైతే చాలా హడావిడిగా బయలుదేరాము. ఎర్లీ మార్నింగే మొక్కు తీ తీర్చాలనుకున్నాము. సో ఎన్నింటికి అవుతుందో ఏమో తెలీదు. ఆ వీడియోనైతే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోవద్దు. అనుకున్నట్టుగానే వర్షం పడుతుందండి. అసలు చెప్తే నమ్మరు, గట్టిగా ఒక టూ కిలోమీటర్స్ కూడా పడి ఉండదు వర్షము. ఎంత సర్ప్రైజింగ్ అనిపించింది అసలు. సడన్గా పడింది, సడన్గా అలా మాయమైపోయింది అసలు. టెంపుల్ అయితే కొండల మధ్యనే ఉంటుందండి. చాలా పవర్ఫుల్ దేవుడు నిజంగా నరసింహస్వామి. ఆ స్వామివారు స్వయంభుగా వెలిసారండి. మోస్ట్ పవర్ఫుల్ టెంపుల్ అని చెప్పచ్చు. చూస్తున్నారుగా, ఆ మౌంటైన్స్ దగ్గరికే మనం వెళ్ళబోతున్నాము. టెంపుల్ అక్కడే ఉండిందండి. చుట్టూ మౌంటైన్సే ఉంటాయి. టెంపుల్ ఒక హిల్ హైట్లో ఉంటుంది. ఈ టెంపుల్ గురించి అయితే నేను మా అమ్మమ్మని అడిగి తెలుసుకున్నానండి, ఈ టెంపుల్ విశేషాలు అవన్నీ. నరసింహస్వామి వారు రాళ్ల మధ్యన రాయికే వెలిసారండి. అది ట్రైబల్ వాళ్ళు గడ్డల కోసం వెళ్ళినప్పుడు గడ్డపారతో కొట్టారంట. ఆ కొట్టిన ప్లేస్ దగ్గర ఇప్పటికీ దేవుడికి సీమ్ అనేది కారుతూ ఉంటుందండి. పిల్లలు లేని వాళ్ళకి, మ్యారేజ్ చాలా ఇయర్స్ అయిన వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి అది ఒక రోజు స్పెషల్ అకేషన్లో అయితే ఇస్తారంట. అది తీసుకున్న వాళ్ళకి తప్పకుండా పిల్లలనే పిల్లలు కలుగుతారు అనేది ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఇప్పటివరకు చాలా మందికి అయితే అలా పిల్లలు పుట్టారని నమ్ముతారండి. మనమైతే టెంపుల్ వేలోనే ఉన్నామండి. టెంపుల్కి చాలా దగ్గరగా వచ్చేసాము. మొత్తం ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ నరసింహస్వామి అయితే చాలా పవర్ఫుల్. తప్పకుండా మీరు కోరుకున్న కోరికలు అయితే నెరవేరుతాయండి. మా వ్యూవర్స్లో ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే తప్పకుండా ఈ టెంపుల్కి అయితే విజిట్ చేయండి. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. మా చిన్నదైతే హ్యాపీగా ఈ వేలో చక్కగా పడుకుంది. దా స్వామివారి టెంపుల్కి వచ్చేసామండి. ఆర్చి చూసారు కదా, చాలామంది ఎక్కడెక్కడి నుంచో వెహికల్స్లో వచ్చారు. అండ్ ఇక్కడైతే ఒక లవ్లీ కాటేజ్ కూడా ఉంది. చాలా బాగుంది. చాలా మంది జనాలు ఉన్నారు. అసలు మేము వెళ్ళింది అయితే సండే రోజు అండి. అసలు ఉండరు అనుకున్నాం కానీ అసలు ఫుల్ ఫ్లోటింగ్, చాలా పూజలు జరుగుతున్నాయి. ఆ రోజు చాలా మంచి దర్శనం జరిగింది మాకైతే. అండ్ పుట్టెంటుకలు కూడా ఒక పెద్ద ట్విస్ట్తోనే జరిగింది.
ఘోరంగా వర్షం పడి ఆగిపోయిందండి ఇక్కడ కూడా అసలు. కానీ చూడ్డానికి అదంతా గ్రీనరీ, మొత్తం చెట్లు కొండలు చాలా బాగుంది. ఒక లవ్లీ కాటేజ్ అని చెప్పాను కదా, చూడండి పెద్ద చెట్టు దగ్గర ఇక్కడ కూడా ఒక అమ్మవారు ఉన్నారు. రిటర్న్లో అమ్మవారిని కూడా దర్శించుకున్నాం. ఫ్యామిలీ బ్యాచ్ అయితే మొత్తం దిగి ఇంకా నడుస్తున్నామండి టెంపుల్ దగ్గరికి. కోతులు అయితే ఘోరంగా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చుట్టూ ఎటు చూసినా మొత్తం ఫారెస్ట్, మొత్తం చెట్లు, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చాలా నచ్చుతుంది ఎవరికైనా టెంపుల్, తప్పకుండా విజిట్ చేయాల్సిన టెంపుల్ అండి. ఇక్కడైతే షాపింగ్ ఏరియా అంటూ ఏం ఉండదండి. ఒకటే షాప్ ఉంది, అక్కడే స్వామివారికి ఏం కావాలన్నా అవి కొనుక్కోవచ్చు. అండ్ ప్రసాదాలు అన్నీ కూడా దొరుకుతాయి, కొబ్బరికాయలు అన్నీ దొరుకుతాయి. ఇక్కడే తీసుకొని ఏం పూజ కావాలంటే ఆ పూజ స్వామివారికి చేసుకోవచ్చు. మేమైతే ఫస్ట్ చంటిదానికైతే తలనీలాలు ఇవ్వాలి కదండి. సో తలనీలాలు ఇచ్చే ప్లేస్కి అయితే ముందు వెళ్ళాము, దర్శనం చేసుకోలేదు స్వామివారిని. ఫస్ట్ అయితే తలనీలాలు ఇచ్చేసిన తర్వాత పాపకి ఇంకోసారి స్నానం చేపించి డ్రెస్ చేంజ్ చేసి ఒకసారి దేవుడి దర్శనం చేసుకుందాం అనుకొని ఫస్ట్ అయితే అటు వెళ్ళాము. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ నుంచి వన్ వరకు ఉంటుందండి. మళ్ళీ వన్ నుంచి త్రీ వరకు గ్యాప్, మళ్ళీ త్రీ టు ఫైవ్ వరకే ఉంటుంది. ఈవినింగ్ ఫైవ్ అయితే అసలు టెంపుల్ ఎవ్వరు ఉండరంటండి. నిజంగా చాలామంది జనాలు చెప్తున్నారు, ఈవినింగ్ నైట్ అయితే ఆ సౌండ్స్ వినిపిస్తాయి, నరసింహస్వామివి అరుపులన్నీ వినిపిస్తాయి, ఫారెస్ట్లో ఎవ్వరు ఉండరు అని అయితే చెప్పారు. మేము కనుక్కున్నాము. గుడికి రావడంతోనే ద్వారం దగ్గరే మనకి హనుమంతుడు దర్శనం ఇస్తాడండి. పైన మొత్తం నరసింహస్వామివేనండి. భలే ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడ్డానికైతే. వర్షం పడి మెట్లయితే మొత్తం స్లిప్పరీ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా నడవాల్సి వచ్చింది. అది టెన్షన్స్ ఏం పెట్టుకోకుండా హ్యాపీగా ఈ టెంపుల్కి అయితే రావచ్చండి. మధ్యాహ్నం అన్నదానం కూడా జరుగుతుందండి. వచ్చిన భక్తులందరికీ అన్నం దొరుకుతుంది ఇక్కడ. అప్పుడే వర్షం పడింది కదండి, మొత్తం వాటర్ వాటర్లో అయితే మొత్తం ఎర్త్ వామ్సే ఉన్నాయి కింద. మా పిల్లోడైతే అసలు కాస్త భయపడ్డాడు నడవడానికి, కానీ ఎత్తుకొని తీసుకొని వెళ్ళాము. చుట్టూ ఫారెస్ట్ ఉన్నప్పుడు ఆ మాత్రం అడ్వెంచర్ ఉంటుంది కదండి. చిన్నదానికి తలనీలాలు ఇచ్చే ప్లేస్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఎక్కువ మెంబర్స్ అయితే లేరు, మేము వచ్చినప్పుడైతే మేమే ఉన్నాము. అండ్ తీయడానికి కూడా ఒక్కడే ఒక్క పర్సన్ ఉన్నాడు. తలనీలాలు ఇచ్చే చోట పక్కనే చిన్నగా నరసింహస్వామి విగ్రహం ఉందండి. ఇక అక్కడ దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొని ఇక వాళ్ళ మామను కూర్చోబెట్టేసి ఆ మేనమామ ఒళ్ళు తీయాలి కదండి. బుడ్డిదైతే అస్సలు వెళ్ళనని ఒక్కటే గోల. ఇక స్టార్ట్ చేసేసింది దాని అల్లరి అయితే. మమ్మీని కూర్చోబెట్టయితే స్టార్ట్ చేసాము.
వాళ్ళ మామతో ఒక మూడు కత్తెరలు అయితే తీపిచ్చాము. ఇక తర్వాత దాదాపు ఒక త్రీ అవర్స్ పట్టిందండి. అదైతే అస్సలు గుండు గీకించుకోనంటే గీకించుకోనని ఒకటే ఏడుపు. ఫోర్స్ఫుల్గా చేస్తే రెండు టూ టైమ్స్ ఘాటు కూడా పడింది. ఇక ఒకటే ఏడుపు, అస్సలు నిద్రపోలేదు, తినలేదు, ఫుడ్ తీసుకొచ్చింది కూడా ఒకటే ఏడుపు. ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకున్నామండి. ఇక మా మదర్ వెళ్ళి ఆ స్వామి దగ్గర కుంకుమ తీసుకొచ్చి పెట్టి దండం పెట్టుకుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పాప పడుకుంది. దాని తర్వాత దానికి ఇక పడుకున్న పాపకి గుండు గీకిచ్చాము. అస్సలైతే మేము అవ్వదనుకున్నామండి, కానీ హ్యాపీగా అయిపోయింది. చివరికైతే లాస్ట్ గుండు గీకించుకుంది. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయండి స్వామివారి సన్నిధిలో. మేము ఒక జంటనైతే చూసాము. ఇంకా అన్నీ ఉన్నాయండి గుళ్ళో. కళ్యాణానికి ఒక మండపం, యాగాలు చేయడానికి ఒక గది, అండ్ ఈ గుడికి దర్శనానికి వెళ్ళడానికి భక్తులకైతే త్రీ వేస్ ఉన్నాయండి. చాలా విశాలంగానే ఉంది, చాలా బాగుంది. అండ్ హైట్లో ఉంది, చాలా హైట్లో. ఎంటర్ అవుతూనే రైట్ సైడ్ అయితే అమ్మవారితో లక్ష్మీదేవితో ఉంటుందండి పెద్ద కోనేరు. కాకపోతే వాటర్ లేవు. ఎట్టకేలకి ఆమెకి తలనీలాలు ఇచ్చేసాం కాబట్టి మా చంటిదానికి మేమైతే ఇక దర్శనం చేసుకోవడానికి వెళ్ళామండి. పైకి చాలా మెట్లయితే ఉన్నాయి. స్వామివారి దర్శనానికి వెళ్తుంటేనే నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి నిజంగా. మెట్ల దగ్గరికి రాగానే పెద్దగా ధ్వజస్తంభం ఉందండి. దానికి దండం పెట్టుకొని ఇక మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసేసాము. వచ్చిన రోజైతే స్వామివారికి చాలా విశేషమైన పూజలు జరుగుతున్నాయండి. మా అందరికైతే చాలా చక్కగా దర్శనం జరిగింది స్వామివారిది. చిన్నగా దేవుణ్ణి తలుచుకుంటూ అయితే ఇక మెట్లు ఎక్కేసామండి. మెట్లు ఎక్కేటప్పుడే అండి మనకి లెఫ్ట్ సైడ్లో స్వామివారిది పెద్ద విగ్రహం కనపడుతుంది. అండ్ ఆ స్వామివారి పక్కనే హనుమంతుడిది కూడా పక్కనే ఉంటుంది. చాలా పెద్దదండి విగ్రహం. అండ్ టెంపుల్కి అయితే చెప్పినట్టుగా త్రీ వేస్ ఉన్నాయి. గుడి పైన అయితే పిల్లర్స్కి మొత్తం నరసింహస్వామి ఉన్నారండి. చాలా చక్కగా కట్టారు. పైకి వెళ్తే అయితే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందంటే చాలా బాగుందండి. కలర్ఫుల్ పెయింటింగ్స్తో మంచిగా డెకరేట్ చేశారండి. నిజంగా గుడి అంతా చాలా బాగుంది. ఆ స్వామివారి దయ అందరికి ఉండాలని అయితే నేను కోరుకున్నానండి. చుట్టూ ఎటు చూసిన కొండలు, ఫారెస్ట్ మధ్యలో ఉందండి గుడి. మల్లూరు నరసింహస్వామి ఆ దేవుడి మీద నమ్మకం ఉంటే పిల్లలు లేక బాధపడే వాళ్ళైతే తప్పకుండా ఈ గుడికొచ్చి ఆ స్వామివారి దర్శనం చేసుకొని మొక్కుకోండి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుందండి.
మా అందరికీ ఆ స్వామివారి దర్శనం అయితే చాలా చక్కగా జరిగిందండి. మేము అనుకున్నట్టే ఆ చంటిదానికైతే పుట్టెంటుకలు మా ఫ్యామిలీ సమక్షంలో సంతోషంగా అయితే జరిగిందండి. ఆ స్వామివారి అన్నప్రసాదం కూడా మాకు దొరికిందండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అన్నం కూడా తిన్నాము. ఇక్కడ ఎన్ని ఫొటోస్ కావాలంటే అన్ని ఫొటోస్ తీసుకోవచ్చండి. కింద టెంపుల్ కింద ఫోటోగ్రాఫర్ అయితే ఉన్నారు. మంచి మెమొరబుల్ మూమెంట్గా కూడా మీకు ఉంటుంది. మేమైతే ఏ అలంకరణ లేకుండా ఆ స్వామివారి దర్శనం అయితే చేసుకున్నామండి. స్వయంభుగా వెలిసిన నరసింహస్వామి అండి. అండ్ వెండి అలంకరణతో స్వామివారి దర్శనం ఇలా ఇస్తారండి. నిజంగా చాలా మహిమకల దేవుడు అండి. మా ట్రిప్ అయితే హ్యాపీగా ముగిసిందండి. Thanks for watching my videos. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye.